బీజేపీ నేత దినకర్ కీలక వ్యాఖ్యలు చేశారు. ఏపీలో పలు ప్రాజెక్టుల ద్వారా ప్రజలకు సురక్షిత త్రాగునీటి సరఫరా, జీవనానికి అవసరమైన మౌలిక సదుపాయాల కల్పన కోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కృషి చేస్తున్నాయని కొనియాడారు. ఆర్థిక సంఘం నిధుల వాటాతో ఎనిమిది వేల ఐదు వందల పదిహేడు కోట్ల రూపాయలను ప్రధాని మోదీ, ముఖ్యమంత్రి చంద్రబాబు కేటాయించడం రాష్ట్రానికి శుభపరిణామమని అన్నారు.
అమృత్ వన్కి సంబంధించి AndhraPradesh కి మూడు వేల మూడు వందల ముప్పై మూడు కోట్ల డెబ్బై ఆరు లక్షల రూపాయల నిధులని రెండు వందల ఇరవై ఆరు ప్రాజెక్టులు రెండు వేల పద్నాలుగు నుంచి ఇరవై రెండు మధ్య ఆ నిధుల్ని కేంద్ర ప్రభుత్వం వాటా, రాష్ట్ర ప్రభుత్వం వాటా, అలాగే స్థానిక సంస్థల వాటా కింద ఈ రెండు వందల ఇరవై ఆరు ప్రాజెక్టులకి విడుదల చేయడం జరిగింది. అయితే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యన ఈ యొక్క కార్యక్రమము ఏదైతే ఉద్దేశంతో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు దీన్ని ప్రారంభించారో ఆ ఉద్దేశం మేరకు నాటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వారి కార్యాచరణ చేయటం జరిగింది. రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు బాధ్యతలు నిర్వర్తించేటటువంటి సమయంలో పూర్తిగా ఈ యొక్క పథకానికి సంబంధించి, ప్రాజెక్టుకి సంబంధించి నిధులు సమకూర్చడంలో విఫలమయ్యి ఎక్కడ వేసిన గొంగలి అక్కడే అనేటటువంటి విధంగా చివరికి విజయవాడ లాంటి కృష్ణానది ఆనుకొని ఉన్నటువంటి విజయవాడ, గోదావరి నది ఆనుకున్నటువంటి రాజమండ్రిలో కూడా అవ్వవలసినటువంటి విధంగా పనులు పూర్తి కాకపోవటం వల్ల ఇప్పటికీ కూడా సురక్షిత త్రాగునీరుని కుళాయి ద్వారా వందకి వంద శాతం అన్ని ఇళ్ళకి ఇవ్వలేనటువంటి పరిస్థితి. అంటే గోదావరి కృష్ణానది పరివాహక ప్రాంతాల్లోనే ఈ విధమైన పరిస్థితి ఉంటే మిగతా ప్రాంతాల్లో రాష్ట్ర వ్యాప్తంగా ఏ విధంగా ఉండొచ్చు అనేటటువంటిది మనం ఊహ కూడా అందనటువంటి ప్రశ్న.